ంకన్న నాది సొంతూరు చాపాడు నేను ఉద్యోగం చేసేది ఆర్టీపీపి ధర్మల్ అక్కడ నేను జేపీఏగా పనిచేస్తున్నాను నాకు పెళ్ళి అయ్యి దాదాపు పన్నెండు సంవత్సరాలు అవుతుంది మా ఫ్యామిలీ ఇష్యూ వల్ల కొద్దిగా మా వైరపా స్టేషన్లో కంప్లైంట్ ఇస్తుంటే ఆయన నన్ను మొన్న మొన్న సోమవారం పదకొండు నెలలకు స్టేషన్ నుంచి నాకు ఫోన్ వచ్చింది నీతో మాట్లాడాలని పిలిపించిన నన్ను నేను స్టేషన్కి వెళ్ళగానే ఏఎస్ఐ రమణ గారు ఆ కల్లమల పోలీస్ స్టేషన్ ఏఎస్ఐ గారు నా మొబైల్ తీసుకొని పాక్కున్నారు తీసుకొని నా భార్య తరపు వాళ్ళు బంధువులు చెప్పేదంతా విన్నారు నేను కూడా మాట్లాడతాను నాకు కూడా ఒక అవకాశం ఏంటి సార్ అంటే ఏందిరా నా కొడక లంచా కొడక నీకు ఇచ్చేది అని నన్ను అతి కిరాతకంగా ఎంత అన్ని లంచా కొడుక అనే సంభాషణతోనే నన్ను మాట్లాడుతూ ఆడు నేను ఒక సాటి ఎంప్లాయీనే కనీసం మర్యాద కూడా లేకుండా కనీసం మర్యాద కూడా లేకుండా నన్ను లంచా కొడక నా కొడక అని తిట్నాడు తిట్టి వాళ్ళ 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 మాటలు వింటున్నాడు నా మాటలు అసలు వినడం లే సార్ నేను కూడా చెప్పేది వినండి నా కూడా ఒక అవకాశం వినండి మాట్లాడడానికి అని చెప్పినా చెప్పినా కూడా ఆ మనిషి వినడం లే ఏఎస్ఐ వినడం లేదు ఎస్ఐ తిమ్మతి గారు వినడం లేదు వినకుండా వాళ్ళందరినీ నా నాతో పాటు స్టేషన్కు నా తమ్ముడు నా తమ్ముని బాగా వస్తే వాళ్ళను అసలు మీరు ఈ ప్రాంగణంలోకి ఉండకండి అని వాళ్ళను కూడా నా తమ్ముని కూడా లంజావు కానీ తిట్టి నా మరదలను ఎస్ఐఎస్ఐ రమణ భుజం పట్టుకొని దొప్పినాడు బయటికి స్టేషన్ నుంచి ఈ ప్రాంగణంలోనే మీరు ఉండకండి అని వాళ్ళని పంపించినాడు పోలీసు నా తమ్ముని నా తమ్ముని నా తమ్ముని మీద రౌడు సీటర్ వేసి వాడిని లాకప్లో వేస్తాను అంజా కూడా నేను ఉండా గెడాలి అంజా కూడా తిట్టినాడు తిట్టడం వల్ల వాళ్ళు వెళ్ళిపోయినారు నా భార్య తరపు బంధువులు వాళ్ళని స్టేషన్లోనే పెట్టుకున్నారు పెట్టుకొని నేను కనీసం సార్ నేను కూడా చెప్తాను వాళ్ళ మాటే కాదు నా మాట కూడా విండనంటే ఏ అంజా కూడా నా కొడక ఏంద్రీ మాట వినేదని నన్ను తిట్టి నన్ను బాత్రూమ్ కాడికి తీసుకుపోయి కింద కూర్చోబెట్టి ఈ రెండు చేతులతో పోలీసులు కానిస్టేబుల్ పట్టుకొని కాళ్ళు చేపమని లాటి తీసుకొని ప్లాస్టిక్ లాట్ తీసుకొని పట్ట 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 దాదా ఒక ముక్క కొట్టినాడు సార్ సార్ నాకు బాగా పెయిన్గా ఉంది సార్ ఇంక మీద పడింది అది ఏదో జరిగినట్టు ఉంది హాస్పిటల్ పోతా సార్ నాకు షుగర్ ఉంది సార్ హాస్పిటల్ పోతా సార్ అని చెప్పినా కూడా అమ్మ నీకేం కాదులే అవన్నీ ఊరికి మూడు దెబ్బలు అన్నారు సరే నేను ఇంటికి పోయి నాకు జరిగిన అవమానానికి నేను ఇంటి ఆత్మహత్య ప్రయత్నం చేయగా మా మామ మా అత్తల్లో వచ్చి వాళ్ళు కాపాడుకున్నారు ఇది మా ఇట్లా కొట్టినారని చెప్తే నన్ను పొద్దురు హాస్పిటల్ తీసుకొచ్చి ఎక్స్ రే చూ కాలు కొద్దిగా బోన్ ఇది అయితే దీనికి మీరే నాకు న్యాయం చేయమని అభ్యర్థిస్తున్నాను సార్ బోన్ విరిగింది సార్ ఇప్పుడు ఆపరేషన్ చేయాలంటారు అతనికి షుగర్ ఉంది ఏమైతుందో మాకు భయం అవుతుంది షుగర్ ఉంది కాబట్టి ఏదన్నా కాలు పోయేదానికి ఆస్కారం ఉంది షుగర్ మానది నాకు అది ఏం చేయాలా ఎవరు చేస్తారు అతనికి కాలు పోయిందనుక కానీ జీవనాధారం ఏంటి ఏంటి ఉద్యోగంలో పెట్టుకుంటారా కాలు పోతే అతని షుగర్ ఉందనే ఆయన్ని వేరే వాళ్ళ ఇంటికి పోతుంది వద్దు వద్ద నా నువ్వు నాడికి రా అని చెప్తాను వచ్చి సంసారం పెడురా అని ఆ రకంగా కొట్టించింది సార్ వాడు సార్ ఈ రకంగా చేయించు ఇప్పుడు కొట్టి ఆడ వేసిపోయినారు ఆయన పరిస్థితి ఏంది ఆయన ఎవరు చూడాలా ఇప్పుడు లెటిన్ పోవాలనే పాసుకు పోవాలని ఎవరు తీసుకుపోవాలా అది ఆపరేషన్ చేసేట మానదంతా సారు మానకుంటే చిన్న చిన్నగా కాలు అని సారు డాక్టర్ సార్లు కూడా చెప్తున్నారు ఉంది కాబట్టి మా అని చెప్తున్నాడు దాని పరిస్థితి ఏంది దీనికి దీని చూసేవాళ్ళు ఎవరు మా జిల్లా ఎస్పి గారు మాకు న్యాయం చేయాలని మేము అభ్యర్థిస్తున్నాము కోరుకుంటున్నాము